వారు అనేవారు వైద్యం,సేద్యం,నైవేద్యం ఈ మూడు ఉంటే చాలు అని.
మూడు ఉన్నాయి స్వామి.
ఆహా, వైద్యము, సేద్యము, నైవేద్యం. నేను సేద్యం అనగానే పక్కన పంట వచ్చింది, మొక్కజొన్న.
అవును అవును అవును
మా రెడ్డి గారు మొక్కజొన్న గురించి ఒక మాట చెప్పారండి 4 ఏళ్ల క్రితం. ఒక్కసారి రెడ్డి గారు మళ్ళీ చెప్పండి.
హలో.
కాదు, మీరు మొక్కజొన్న గురించి దారి పక్కన వేస్తే మంచిదని చెప్పాడు మీ ఏంటి చెప్పండి అది.
దారి పక్కన ఇది దాన ధర్మం చేయకుండా కానీ దావాన చెరుకు జొన్న బేమని చెప్పినాడంట. దాన ధర్మం చేయకుండా కానీ దావార చేను దోవార దావవార చేను చెరుకు జొన్న బేమన్నాడంట.
దాన ధర్మం చేయకుండా కానీ దోవార చేను, అదే ఇట్లా ఇట్లా చెరుకు జొన్న వేస్తే ఏమవుద్దంటే ఎవడో ఒకడు.
తినుకుంటే పోతారు పాపం ఆకలైనటోడు. అది దాన ధర్మం చేయకుండా కానీ.
ఆహాహాహాహా, నేను మర్చిపోలేను, 4 ఏళ్ళు అయింది మా రెడ్డి గారు చెప్పిన మాట.
అది.
సార్ సార్ డాక్టర్ గారు, అయితే మీరు ఇప్పుడు వైద్యము, సేద్యము, నైవేద్యం మూడు.
మూడు ఉన్నాయి స్వామి.
ఆహా, అర్చకత్వము, వైద్యము, సేద్యం కూడా.
మదనగోపాల స్వామి టెంపుల్,
ఓహోహో, భలే భలే. మా రంగనాథ తాతయ్య గారు కూడా మదన గోపాల స్వామి. ఏమిటి సార్ భలే భలే. మీ ఇంటి పేరు ఏమిటి?
పరాశరం పరాశరం పరాశరం
ఆహాహా, బాగుంది.
భారద్వాజ గోత్రం,
ఆహా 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 ఆహా, భలే భలే.
పరాశరం స్వామి.
వారు గోవర్ధనం. చెప్పండి సార్. సరే
నేను చాలా రోజులు అనుకుంటున్నాను మీకు చేద్దాం మాట్లాడాలని మీతో ఒకసారి అనేది, అందువల్ల ఫోన్ చేసేస్తాను. ఏం లేదు,
సార్ సార్,
ఎందుకంటే మాకు ఇక్కడ కూడా కొంత బాగా డిస్టర్బ్ అయ్యేది వీళ్ళు హిందువులంతా.
అవునవును. ఇప్పుడు కూడా నేను కర్నూలు జిల్లాలో పల్లెకి వెళ్ళి దాదాపు 2 గంటలు 3 గంటలు అక్కడ వారికి లెక్చర్ ఇచ్చి, పిక్చర్ ఇచ్చి, మాలలు ఇచ్చి, గోల చేసి, వాళ్ళకి విషయాలు చెప్పి, వాళ్ళని అరిచి కరిచి, వాళ్ళ భుజాలు చరిచి.
ఓకే ఓకే ఓకే. మీరు బిజీగా ఉంటారేమో, ఏమైనా అనుకుంటారేమో ఈ టైంలో మీరు కూడా తప్పక వదిలిపట్టలేక చేశారు స్వామి.
కాదు కాదు, మీరు చేసింది నేను ఇప్పుడు కారు ఎక్కి చూసి మీకు చేస్తున్నా.
ఓకే ఓకే స్వామి, ఓకే.
ఎందుకంటే నా ఫోన్ డిస్టర్బెన్స్ అనేది రాదండి. ఎందుకంటే నా ఫోన్ సైలెంట్, నేను వైలెంట్.
కరెక్టే సార్.
ఫోను వచ్చినా డిస్టర్బెన్స్ ఉండదు, ఎందుకంటే నాకు తెలియదుగా, సైలెంట్ కాబట్టి ఏం పర్వాలేదు. చాలా సంతోషం అండి. చెప్పండి సార్, మీరు చెప్పండి.
మీరు మీ చేత ఒక్కసారి ఇక్కడ మాకు ఇక్కడ సత్సంగం ఒకటి చేయాలని అనుకున్నాను. మన వాళ్ళందరూ కొంచెం ఇక్కడ కృష్ణ భక్తులు కొంతమంది ఉన్నారు. పైగా మాకేంటంటే రూరల్ ఏరియా, మా చుట్టుపక్కల రూరల్ ఏరియా మొత్తం కూడా హిందూయిజం బాగా డ్యామేజ్ అయ్యింది.
అదే కావాలి.
అది తట్టుకోలేక నేను నా మనసంతా పెద్దలకి మాట్లాడుకొని ఈ మధ్యకాలంలో 2-3 వీడియోలు చూశాను. ఇది మీలాంటి వాళ్ళకి చెప్పిస్తే బుద్ధి వస్తుందేమో వీళ్ళకి.
అవును అవును.
అనుకున్నాను స్వామి.
ఇప్పుడు జనాలకి క్యాషు ఫైనల్లీ యాషు, ఈ విషయం తెలియక కోల్పోతుంది జోషు.
అవును. ఆ, ఆ, అవును. ఆ,
నిన్న తనికెళ్ళ భరణిది ఏదో కొంచెం వీడియో చూస్తే ఏంటంటే మీరు శివుణ్ణి అంత ఇష్టపడతారని ఎదుటి పక్షం ఎదురు ఇంటర్వ్యూ చేసే అతను అడిగాడు.
ఓకే. ఆ, ఆ,
అడిగితే ఆయన ఎంత బాగా చెప్పాడంటే,
ఆ,
చెంబుడు నీళ్లు పోస్తే అని భలే చెప్పాడు ఆయన.
ఆ.
కాదు
చెంబుడు వస్తానే భోళా శంకరుడు.
కాదు, ఆయనకి మళ్ళీ చెప్పాడు, ఆయన భాషలో చెప్పాడు ఏంటంటే, ఆ చెంబుడు నీళ్లు పోస్తే బస్, రెండు ఆకులు అయితే ఉష్, శబాష్ మోక్షం ఇస్తావు, శబాష్ కదరా శివ, శబాష్ కదరా శంకర అన్నాడు.
ఆ, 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 అవును స్వామి.
అలాగా.
అయితే ఇప్పుడు మీకు టీటీడీలో రంగనాథాచార్య డిప్యూటీ చేశారు, మీకు ఐడియా ఉంటుంది స్వామి.
మోక్షం ఏడిచ్చాడు స్వామి.
రంగనాథాచారి మా మేనత్త కొడుకు, మా బావగారు ఆయన.
ఓకే ఓకే.
రమణ దీక్షితులు గారు మా తోడల్లుడు అవుతాడు స్వామి.
ఓహో,
ఆ, మా నేటివ్ మా నేటివ్ అంతా ఇక్కడే.
అయితే ఆహాహా, అయితే నేను మళ్ళీ మర్చిపోతాను. మీ ఊరు దగ్గర రంగనాథ స్వామి ఏదో గుడి ఉంది సార్, నేను వెళ్ళాను.
మర్చిపోవద్దు స్వామి. ఎక్కడండి?
తెనాలి దగ్గరే 10 కిలోమీటర్లు ఉండొచ్చు. ఒక ఆటో ఆయన నన్ను తీసుకెళ్ళాడు సార్.
రంగనాథ్. ఆ, ఆ.
చాలా అంటే చాలా ఏళ్ళు అంటే I think 6 ఏళ్ళు 7 ఏళ్ళు ఉండొచ్చు. దాని పేరు శ్రీరంగపురం ఏదో ఊరు,
ఓకే, అవును కరెక్టే. అది చిన్నజీయర్ స్వామి గారి ఆధ్వర్యంలో ఉంటుంది అది.
కరెక్టేనా?
చిన్నజీయర్ స్వామి గారు అన్నారు కదా, చిన్నజీయర్ స్వామి గారు వాళ్ళ తాతగారు వాళ్ళంతా అక్కడే ఉండేది. నడిగడ్డిపాలెం.
ఆ విషయాలు కూడా వాళ్ళు చెప్పారు.